ఏ సమయంలో ఎందరు ఇంటికి వచ్చినా కాదనకుండా లేదనకుండా స్వయంగా తనే వండి వార్చి అన్నార్తుల ఆకలి తీర్చిన అపర అన్నపూర్ణ Dokka Seethamma. ఈమె కథ వెండితెరకెక్కించే ప్రయత్నంలో వివాదం నెలకొన్నది. ఈ విషయానికి గురించి Hyderabad లో దర్శక రచయిత రామకృష్ణ V. Prabhakar Goud మీడియాతో మాట్లాడుతూ, ఎంతో కాలంగా ఎన్నో వ్యయప్రయాసల కోర్చి చరిత్రను పరిశోధించి ఈ స్క్రిప్ట్ తయారు చేశాం. Hyderabad సినీ రచయితల సంఘంలో రిజిస్టర్ కూడా చేయించాం. అయితే ఇది చరిత్ర అనే సాకుతో మా స్క్రిప్ట్నే కాపీ కొడుతూ వేరొకరు ఈ సినిమా తీయడానికి పూనుకోవడంతో వివాదం కోర్టుకు చేరింది. కాపీరైట్ యాక్ట్ మాకు ఉన్నప్పటికీ విషయానికి కోర్టు పరిధిలో ఉన్నందున మేం నిర్మాణం జోలికి వెళ్లకుండా సైలెంట్గా ఉన్నాం. అయితే అవతల వాళ్లు మాత్రం సినిమా తీసేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. నిజంగా అలాంటిదే జరిగితే అది కోర్టు ధిక్కారం అవుతుంది. కోర్టులో విషయానికి తేలే వరకు యథాతథస్థితిని కొనసాగించాలి. లేదంటే కోర్టు ద్వారానే సమాధానం చెబుతాం అని హెచ్చరించారు.